Guntur Chandana brothers వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ ఒకటి నుండి. వెయ్యి రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. అన్ని రకాల వస్త్రాలపై up to seventy percent off. One plus one, one plus two combo ఆఫర్లు. సూరత్ శారీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ వన్ ఆఫర్. పట్టు శారీస్ పై up to seventy percent off. Work saris pi up to forty percent off. Handloom saris pi up to forty percent off. Men's casual shirts pi up to fifty percent off. Jeans పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పన్నెండు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Kurtis నాలుగు వందల తొంభై తొమ్మిది, ఆరు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Three pieces sets పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పదకొండు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Palazzos pi one plus one offer. Kids wear లో frocks pi, children's churidars pi up to seventy percent off. Boys shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus three offer. Boys jeans తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus two offer. Footwear pi up to fifty percent off. One gram jewellery pi up to fifty percent off. విచ్చేయండి Chandana brothers, Jinnah tower centre, Guntur.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏపీలో కూటమి ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసే నిర్ణయం వెనక్కు తీసుకోవాలని ఏలూరు జిల్లాలోని కొంచగూడెం, గొల్లగూడెం వైసీపీ నాయకులు డిమాండ్ చేశారు. మంగళవారం రాత్రి నియోజకవర్గ కన్వీనర్ కంభం విజయరాజు ఆదేశాల మేరకు మండల వైసీపీ అధ్యక్షులు రాయంకుల సత్యనారాయణ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడాన్ని నిరసిస్తూ ఇంటింటికి తిరుగుతూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రోజున మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఎందు గురించి అంటే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో తీసుకొచ్చినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీల్ని చంద్రబాబు నాయుడు గారు వాటిని ప్రైవేట్ పరం చేసే ఆలోచనలో ఫైల్ ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి, ఎందుకంటే ఆల్రెడీ జీవో కూడా పాస్ చేశారు. ఈ రో ఈ రోజున రాష్ట్రంలో ఇంచుమించు స్వతంత్రం నాటి నుంచి కూడా పది పన్నెండు మెడికల్ కాలేజీలు ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. ఆ పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా గవర్నమెంట్ నడపాలని, పేద ప్రజలకు వైద్యము విద్య అందుబాటులోకి రావాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచనతో ఆ పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒకేసారి శాంక్షన్ చేసి తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత దురదృష్టవశాత్తు గవర్నమెంట్ మన పోవటం వలన చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ లోకి రావడంతో దాన్ని ఐదు వేల కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెడతానికి వీలు లేని పరిస్థితుల్లో ఆయన ఖర్చు పెట్టకుండా అయ్యే మెడికల్ కాలేజీల్ని పూర్తిగా ప్రైవేట్ పరం చేయడానికి సిద్ధమయ్యారు. దాన్ని వ్యతిరేకిస్తా మన జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరిగింది. ఆ ఆదేశాల అనుసారం మన చింతలపూడి నియోజకవర్గ కన్వీనర్ విజయరాజు గారి ఆధ్వర్యంలో, అలాగే మన మండల కన్వీనర్ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ రోజున కొండగూడెం గ్రామంలో మన చింతపల్లి నాగు గారి ఆధ్వర్యంలో, అలాగే యూత్ నాయకుడు సిద్ధిరాజు గారు, అలాగే వైఎస్ ఎంపీపీ సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో మిగిలిన కార్యకర్తలు అందరూ కూడా ఇంటింటికి తిరిగి కోటి సంతకాల కార్యక్రమాన్ని సేకరణ చేయడం జరుగుతుంది. ఈ కోటి సంతకాలు కూడా సేకరించి పూర్తిగా అవి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సేకరించిన తర్వాత గవర్నర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. మెమోరాండం ఇచ్చి ఈ కార్యక్రమాన్ని, ఎందుకంటే ప్రైవేట్ పరం చేసే ప్రైవేట్ పరం చేయాలనుకునే ఆలోచనని చంద్రబాబు నాయుడు గారు ఈ కోటి సంతకాలు చూసైనా కానీ విరమించుకుంటారన్న ఆలోచనతోటి మేము శాంతియుతంగా ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించడం జరుగుతుంది. ఇట్లు కొండగూడెం మరియు గొల్లగూడెం గ్రామ ప్రజలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, అలాగే కొండగూడెం కార్యకర్తలు ఈ ప్రోగ్రాంలో ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాలు పంచుకుని ఈ ప్రోగ్రాం జయ అదే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని అవి కట్ చేయాలి. బాగుంది.
కాంగ్రెస్ పార్టీని సంస్థాగత నిర్మాణాన్ని బలోపేతం చేసే గ్రామ స్థాయిలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేస్తూ స్థానిక సంస్థల ఎన్నికల్లో మరింత బాగా వేసేందుకు పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి పనిచేయాలని న్యూఢిల్లీ నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఐఐసిసి కార్యదర్శి ఏలూరు జిల్లా పరిశీలకులు ప్రవీణ్ థాపర్ అన్నారు. మంగళవారం దెందులూరు నియోజకవర్గం మండూరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దెందులూరు అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కన్వీనర్ ఆలపాటి నరసింహమూర్తి, ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రాజనాల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ దెందులూరు నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి అనే దానిపై దెందులూరు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆలపాటి నరసింహమూర్తితో కలిసి చర్చించారు.
हम चेंज करेंगे, तभी मैं आपके बीच में आया हूं। और ये संदेश कांग्रेस मैगजीन जब श्रीमती सोनिया गांधी कांग्रेस प्रेसिडेंट बनी उन्नीस सौ अट्ठानवे में, तो सोनिया गांधी ने ये तय कर लिया कि हमारी एक रेगुलर मैगजीन होनी चाहिए मंथली, और तब से लेके आज तक ये मंथली और ये पत्रिका जो है, मैगजीन जो है, ये निकल रही है।
చిన్న చూపు చూసి రాజశేఖర రెడ్డి గారు గతించటం, మన పార్టీ ఈ రాష్ట్రంలో మనం వెనకబడటం జరిగింది. మరలా అందరినీ చూడటం జరిగింది. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు, కూటమి ప్రభుత్వాన్ని చూశారు. ఇవన్నీ కూడా కాదు, కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలన్నా, మనకి ప్రత్యేక హోదా పది సంవత్సరాలు తీసుకొచ్చి ఇవ్వాలన్నా, సెంట్రల్లో గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన మొదటి సంతకం రాహుల్ గాంధీ గారు ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పానని ఆయన ఎన్నో మీటింగుల్లో మనకి ప్రామిస్ చేసి ఉన్నారు. ఈ రోజు కూడా ఆయన కనుక ప్రధానమంత్రి అయిన మొదటి సంతకం మన ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక.
కలిసి మాట్లాడాలి, వాళ్ళ అభిప్రాయాలు తీసుకోండి అనే ఆలోచనతోటి ఇలా మన కెప్టెన్ ప్రవీణ్ దావర్ గారిని పంపించారు. అదేవిధంగా ఇక్కడ రాష్ట్రంలో కూడా షర్మిలా మేడం గారు మరి అబ్జర్వర్స్ ముగ్గురు నేస్తే వాళ్ళు కూడా ఉదయం కూడా వచ్చారు. ఇప్పుడు వాళ్ళు విజయవాడలో ఏదో మీటింగ్ ఉందని వెళ్ళిపోయారు. అదేవిధంగా
పార్టీ తీసుకురావడం, దానికి సంఘటన సృజన అభియాన్ అనే ఒక కార్యక్రమం చేపట్టి ఏఐసిసి నుంచి ప్రతి జిల్లాకి దేశవ్యాప్తంగా ప్రతి ఉన్న అన్ని జిల్లాలకి ఏఐసిసి నుంచి అబ్జర్వర్లు పంపించి అక్కడ ఉన్న క్యాడర్ ద్వారా క్యాడర్ ఏం కోరుకుంటున్నారు, ఎలాంటి నాయకత్వం కోరుకుంటున్నారు.
ఏలూరు జిల్లా చింతలపూడి భారత ప్రధాని నరేంద్ర మోదీ భారత రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తున్నారని ఏఐసీసీ అబ్జర్వర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా పరిశీలకులు కెప్టెన్ ప్రవీణ్ దివాకర్ అన్నారు. చింతలపూడి పట్టణంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ మాజీ శాసనసభ్యులు ఉన్నమట్ల ఎలిజా అధ్యక్షతన సంస్థాగత నిర్మాణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏఐసీసీ అబ్జర్వర్ కెప్టెన్ ప్రవీణ్ దవాతర్ ముఖ్య అతిథిగా పాల్గొని రాజ్యాంగ నిర్మాణ దినోత్సవం సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు.
Doctor B R Ambedkar Johar doctor B R Ambedkar Johar doctor B R Ambedkar Bihar Johar B R Ambedkar Johar B R Ambedkar.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
Constitution Day, this is Modi ji saying, can who, who, who mobile is on? Whose mobile is on? On Constitution Day, we pay tribute to the framers of Constitution. Understood? Modi ji Constitution को ट्रिब्यूट दे रहे हैं और बोलते हैं their vision and foresight continue to motivate us in our pursuit of building a Viksit Bharat. Our Constitution gives utmost importance to human dignity, equality and liberty. While it empowers, empowers us with rights, it also reminds us of our duties and citizens, which we should try to fulfill. These duties are the foundation of a strong democracy. This you can translate.
అయినటువంటి ఎలక్షన్ కమిషన్ కానీ మరి ఇతర సంస్థలు కానీ బీజేపీతో కుమ్మక్కయ్యి వారు ఆ ఓట్ల దొంగతనం చేసి ఈరోజు అధికారంలో ఉన్నారు. మరి అదే పని ప్రక్రియ కొనసాగిస్తా ఉన్నారు. దానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా పోరాడి రాజ్యాంగాన్ని పరిరక్షించి అలాగే రాజ్యాంగపరమైనటువంటి ఎన్నికలన్నీ పరిరక్షించాల్సినటువంటి బాధ్యత కేవలం మన కాంగ్రెస్ పార్టీ మీద ఉంది అని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ పని చేయగలదు. కాబట్టి మనందరం కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాలి. దాంట్లో భాగంగానే మరి ఈ కార్యక్రమాన్ని
కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశగా, అంటే సంస్థాగతంగా కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ఏ విధంగా ప్రజల్ని బలోపేతం చేయాలి, ప్రజలకి ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల్ని మన ప్రజల దగ్గర తీసుకెళ్ళాలి అనేది చెప్పడానికి ఢిల్లీ నుంచి అబ్జర్వర్ కెప్టెన్ ప్రవీణ్ దావర్ గారు వచ్చారు. వారి ఉద్దేశం రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఇవాళ రాహుల్ గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గాని, సోనియా గాంధీ గారు కానీ కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి వారు సర్వశక్తులు ఒడ్డుతా ఉన్నారు. కానీ ప్రజల్లో చైతన్యం రావాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేసిన ఎన్నో కార్యక్రమాలు, ఈ దేశం ఈరోజు సుభిక్షంగా ఉందంటే, ఈ రాష్ట్రం ఈరోజు సుభిక్షంగా ఉందంటే అది only because of Congress party. కానీ దాన్ని మనం కాంగ్రెస్ శ్రేణులు అది ప్రజల్లో తీసుకెళ్లి చెప్పుకోలేకపోతున్నారు. అది చాలా దురదృష్టం. కానీ ఇవాళ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మళ్ళీ క్షేత్రస్థాయి నుంచి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ఇవాళ ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అందులో సంఘటన శ్రీ శ్రీజన్ అభియాన్ ఒకటి. ఈ విధంగా అంటే సంఘటన శ్రీజన్ అభియాన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీని జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో.
ఏలూరు జిల్లా టి నరసాపురం మండలం బొర్రంపాలెం జడ్పీ హైస్కూల్ నందు ఎంఈఓ ఆధ్వర్యంలో రాజ్యాంగ దినోత్సవం వేడుకల సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలదండలు వేసి ఘనంగా నివాళులర్పించి అలాగే పిల్లలకు కొన్ని ముఖ్యాంశాలపై అవగాహన కల్పించారని పాఠశాల చైర్మన్ కంపసాటి రమేష్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం ఎస్కేఎండి అలీ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఈరోజు రాజ్యాంగ దినోత్సవాన్ని మనం నవంబర్ ఇరవై ఆరున జరుపుకుంటున్నాం. ప్రపంచంలో పెద్ద రాజ్యాంగం ఏదైనా ఉందా అంటే అది భారత రాజ్యాంగం. అన్ని రాజ్యాంగాలు, ప్రపంచంలో ఉన్న అన్ని రాజ్యాంగాలను చదివి వాటిలో ఉన్న మంచి విషయాలతో ఈ రాజ్యాంగం అనేది రాయడం జరిగింది. ఈ రాజ్యాంగంలో ముఖ్యంగా చెప్పుకోదగ్గది స్వేచ్ఛ. ఈ స్వేచ్ఛని నేటి యువతరం ఏం చేస్తా ఉందంటే దుర్వినియోగం చేసుకుంటా ఉంది. ఫోన్లతో కాలక్షేపం చేయడం, అశ్లీల చిత్రాలను చూడటం, టైం వేస్ట్ చేసుకోవడం, వీటితో ఈ యొక్క స్వేచ్ఛని హరించుకుని పోతా ఉంది. దాని నుండి కాపాడబడాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. ఈ స్వేచ్ఛ ముఖ్యమైనది మనిషికి. ఈ స్వేచ్ఛను పోగొట్టుకుంటే గనక దేని కింద బానిసత్వం, తాగుడు కింద కానీ, ధూమపానం కానివ్వండి, ఇవన్నీ కూడా బానిసత్వాలు. స్వేచ్ఛను పోగొట్టుకోకుండా రాజ్యాంగం ఇచ్చిన ఈ యొక్క స్వేచ్ఛ అనే విలువను కాపాడుకోవాలని నేను కోరుతున్నాను. Thank you.
ఈరోజు ఏలూరు జిల్లా టీ నరసాపురం మండలం బొరంపాలెం గ్రామంలో రాజ్యాంగం నిర్మాత అయినట్టు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పూలమాలతో సత్కరించి పిల్లలకి ఆయన యొక్క స్ఫూర్తిని అందరికీ తెలియపరుస్తూ వాళ్ళ యొక్క విలువలు చదువుకున్నారంటే ఎలాగ చేయాలనేది ఆయన యొక్క స్ఫూర్తిని, ఆయన యొక్క జీవిత చరిత్రని కూడా మన ఈరోజు భారతదేశంలో ఎంతమంది మన స్వతంత్రంగా ఉంటున్నామో, మనం ఎంత స్వతంత్రంగా ప్రతి ఒక్కరిదాన్ని కూడా హక్కుకి పొందగలుగుతున్నామో ఆయన ఒక రాయించిన రాజ్యాంగాన్ని ప్రతి పిల్లలకి, తెలియని పిల్లలకి, తెలియని ప్రజలకు కూడా ఆయన యొక్క స్ఫూర్తిని ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము. మనం ఎప్పుడైతే బేస్మెంటు ఎలాగైతే స్ట్రాంగ్ ఉంటుందో అలాగే హౌస్ అంతా స్ట్రాంగ్ ఉంటుంది. కాబట్టి పిల్లల్లోనే సిక్స్త్ క్లాస్ నుంచి వాళ్ళకి ఈ యొక్క రాజ్యాంగం గురించి, హక్కుల గురించి నేర్పడం అనేది స్కూల్లో, ప్రతి స్కూల్లో కూడా జరుగుతుంది. దీనికి అందరూ టీచర్స్ కూడా, ప్రభుత్వం కూడా సహకరిస్తుంది. కాబట్టి దీన్ని ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది.
ఉంగుటూరు నియోజకవర్గంలోని పొలసానిపల్లి గ్రామంలో అభివృద్ధి పనులే తప్ప ప్రజా సంక్షేమమే తప్ప ఎటువంటి అవినీతి జరగలేదని పొలసానిపల్లి గ్రామ సెక్రటరీ జయరామకృష్ణ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామానికి చెందిన ఒక వ్యక్తి పంచాయతీపై లేనిపోని అవాకులు చవాకులు పేలుస్తూ దుష్ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. అంతేకాకుండా పంచాయతీ మీద ఫిర్యాదు చేస్తూ సదరు ఫిర్యాదులను ఉపసంహరించుకునేందుకు డబ్బులు డిమాండ్ చేస్తూ ఎన్నో ఇబ్బందులు పాలు చేస్తున్నారని పంచాయతీ సెక్రటరీ ఆవేదన వ్యక్తం చేశారు.
Right sir.
నమస్కారం అండి. నా పేరు యు జయరామకృష్ణ. నేను పులసానపల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. నేను వచ్చి సుమారు సంవత్సరంన్నర అయింది. ఈ సంవత్సరన్నర కాలంలో నేను ఈ గ్రామాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి అభివృద్ధి కార్యక్రమంగా ముందుకు నడపాలని నా యొక్క ఎయిమ్. అందులో భాగంగానే గ్రామంలో రోడ్లు కానీ, కల్వర్ట్స్ కానీ, బిల్డింగ్స్ విషయంలో కానీ, ఎస్డబ్ల్యూబి షెడ్ విషయంలో కానీ ఇప్పటికే చాలా వరకు అభివృద్ధి చేయడం జరిగింది. కానీ గ్రామంలో ఒక నాయకుడి వల్ల, అంబటి నాగేంద్ర ప్రసాద్ అనేవారు వల్ల చాలా డ్యామేజ్ అవుతుంది. మేము ఎంత అభివృద్ధి చేసినప్పటికీ మమ్మల్ని ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భాగంగానే మొన్న ఇరవయో తారీఖుని పేపర్లోనూ టీవీ న్యూస్లో ఇచ్చి మేము ఏదో మట్టి అమ్ముకున్నామని చెప్పి ఒక వార్తలో ప్రసారం చేశారు. అదంతా అవాస్తవం. ప్రస్తుతానికి మట్టి అమ్ముకున్నారని చెప్పేసి అని కంప్లైంట్ ఇచ్చారు. కానీ ప్రస్తుతానికి వాళ్ళ ఇంటి దగ్గరే మట్టి వేసుకుని రాత్రులు డంప్ చేసుకుని బిజినెస్ చేస్తున్నారు. ఆయన కలిసి బిజినెస్ చేస్తున్న దాన్ని ఆల్రెడీ కంప్లైంట్ కూడా రైజ్ చేశారు. ఎఫ్ఐఆర్ కట్టారు స్టేషన్లో. అది పేపర్ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇలాంటి వ్యక్తి వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కంప్లైంట్ చేస్తున్నాడు, ఆర్టీఐలో పీజీఆర్ఎస్లు పెడుతున్నాడు, కోర్టులో వేస్తున్నాడు. మా దగ్గరికి వచ్చి అవి విత్డ్రా చేసుకోవడానికి నాకు అమౌంట్ ఇవ్వండి అని బేరాలాడుతున్నాడు.
ఈ విషయాన్ని అరికట్టాలి, అధికారులు ఆలోచించాలి. ఎవరు వచ్చినప్పటికీ మా గ్రామ
రహీమా బేగం గారు సర్పంచ్ అయిన తర్వాత నేను ఈ పొలసనపల్లి గ్రామంలో అసలు డెవలప్మెంట్ ఒక మాదిరిగా జరగలేదు. ఎనీ డెవలప్మెంట్లో అయినా ఒక ముస్లిమ్స్ ఆవిడ ఒక హిందూ ఆలోచన చేసి ఒక శ్మశానంకే ఆ స్నానం చేసుకోవటానికే కట్టడం అసలు ఒక గొప్ప విషయం. మొన్న యాక్చువల్ మీటింగ్లో పివిఎన్ మాధవన్ గారు పిలిచి ఇక్కడ ఒక డైనేజ్ డమ్మీ చేస్తానికి ఒక మషినరీ పెట్టారు ఈ చెత్తలో. ఆ డమ్మీ గురించి అసలు ఎంత ఉపయోగం చేసుకొని ఈ పర పర ఇది ప్రతి పంచాయతీలో ఇది ఉండాలని చెప్పుకొని ఈ ఆలోచన అందరూ రాదు. ఈ షేక్ రహీమా బేగం గారికి వచ్చింది. ఈ అవకాశం మీద ఈ యొక్క స్మార్ట్ విలేజెస్ ఒక స్మార్ట్ పంచాయతీ కింద ఇది ఈ పౌన్సన్పల్లి పంచాయతీ మా పార్టీ తరపు నుంచి మేము ఒక ఆరు నెలల నుంచి కోరుకుంటున్నాం. మన రాష్ట్రపతి.
అటువంటి పంచాయతీ మీద వస్తున్నటువంటి ఆరోపణలు కానీ అవినీతి కానీ ఇలాంటి విషయాలు దృష్టి కన్నా వాటిలో లోపమైతే నాకు తెలిసి లేదు. ముఖ్యంగా ఈ అభివృద్ధి విషయం మీద గ్రామస్తులందరి సహకారంతో, పాలకవర్గం సహకారంతో మన గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు, అలాగే ప్రజాప్రతినిధులు, మిగిలిన ప్రజాప్రతినిధులు అందరి సహకారంతో అభివృద్ధి అనేది భీమడోలు మండలంలో ప్రథమంగా, జిల్లాలోనే ప్రప్రథమంగా మరి పొలసానపల్లి అభివృద్ధి జరుగుతున్న విషయం నాకు పూర్తిగా తెలుసు. కారణం ఏమనగా ఈ పంచాయతీరాజ్ వ్యవస్థలో గత ముప్పై సంవత్సరాల క్రితం ఉన్న పొలసానపల్లి వ్యవస్థ వేరు, ప్రస్తుతం.
ఏలూరు జిల్లా చింతలపూడి పట్టణంలో జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు మోటూరు చక్రధర్రావు ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు రాజ్యాంగం యొక్క విశిష్టత గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా D Y V O doctor P Sudhakar, M E O Kiran, ప్రముఖ న్యాయవాది చీకటి గగన్, ఉపాధ్యాయులు, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చేస్తుంటారు చాలా మంది ఆ సైన్యం వీళ్ళలో. కానీ భారతదేశంలో అలాంటిది జరగదు. కారణం ఏంటంటే ఆ రాజ్యాంగం అట్లా ఉంది, అందరికీ హక్కులు ఉన్నాయి. భారతదేశంలో భౌగోళికంగా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి జాతులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మతాలు కానీ ఎన్నో ఉన్నప్పటికీ కూడా ఏకతాటి మీద భిన్నత్వం ఏకత్వం, ఈక్వాలిటీ అనేది ఆ పొందుపరిచి మనలో కొంత నేర్పారు. కాబట్టి ఇది ఎప్పటికీ కూడా మనం అందరం భారతీయులు అనేటటువంటి కాన్సెప్ట్ తో ముందుకెళ్తుంటది. కాబట్టి మీరు అందరూ కూడా బాగా చదువుకొని అంబేద్కర్ గారి విషయంలో కానీ, రాజ్యాంగం విషయంలో కానీ, ముఖ్యంగా చదువుకొని చదువు ద్వారానే మన జీవితాల్లో వెలుగు వస్తుంది. కాబట్టి బాగా చదువుకోమని కోరుతూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి హెచ్ఎం గారికి నా ధన్యవాదాలు. Thank you.
Eluru జిల్లా బొర్రంపాలెం గ్రామంలో భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన తేదీకి గుర్తుగా ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరో జాతీయ రాజ్యాంగ దినోత్సవంగా నిర్వహిస్తామని కలపర్తి విజయ మాట్లాడటం జరిగింది. అలాగే రాజ్యాంగ రూపకర్త అయిన భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని స్మరించుకుంటూ దేశ ప్రజలందరికీ దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
మరి ఈ రోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున జైభీములు తెలియజేస్తున్నాము. మన భారత రాజ్యాంగం మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకు రాజ్యాంగం కావాలని దేశాధినేతలు ఆలోచించి ఒక రాజ్యాంగం కావాలని ఆలోచించినప్పుడు, మరి ఎవరు సమర్థులా అని ఆలోచించినప్పుడు, మరి అప్పట్లో ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఆయన అధ్యక్షతన డ్రాఫ్టింగ్ కమిటీ ఏర్పాటు చేసి మరి రాజ్యాంగం రాయడం జరిగింది. మరి అది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున మరి అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారికి మరి అందించడం జరిగింది. ఆ రాజ్యాంగాన్ని పూర్తిగా పంతొమ్మిది వందల యాభై నవంబర్ పంతొమ్మిది వందల యాభై నుంచి జనవరి ఇరవై ఆరున పూర్తిగా అమల్లోకి వచ్చి మరి అప్పటి నుంచి రిపబ్లిక్ డేగా మరి జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా నవంబర్ ఇరవై ఆరుని రాజ్యాంగ దినోత్సవం కింద మరి గత సంవత్సరాల్లో మోడీ గారు మరి ఏర్పాటు చేయడం జరిగింది. మరి అప్పటి నుంచి రాజ్యాంగ దినోత్సవం జరుగుతుంది. మరి రాజ్యాంగం వల్లే మరి ఈరోజు మరి సమాజంలో మనుషులుగా గుర్తించబడుతున్నాం. ప్రతి ఒక్కరు రాజకీయంలో కానీ, చదువులో కానీ, మతాల్లో కానీ, జీవిత అలవాట్లలో కానీ ప్రతి ఒక్కరిలో అన్నింటిలో సమాన అవకాశాలు ఇచ్చి మరి పేద
ఏలూరు జిల్లా బొర్రంపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జాతీయ రాజ్యాంగ దినోత్సవం మరియు సాంఘిక శాస్త్ర దినోత్సవం సందర్భంగా Andhra Pradesh social studies teacher forum ఆధ్వర్యంలో రిబ్బన్ కటింగ్ చేసి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో chairman Kampasati Ramesh, H M S K M D Ali, M E O తదితరులు పాల్గొన్నారు.
వరండాలో ఎవరు ఉండొద్దు, పైన వరండాలో ఎవరు ఉండొద్దు.
National student. మాకు నిజంగా చాలా ఇన్స్పిరేషన్ మేడం మీరు నిజంగానే. ఎంఈఓ మేడం గారికి శాలువాతో సత్కారం చేయవలసిందిగా మన చైర్మన్ గారు మరియు ప్రధాన ఉపాధ్యాయులు, ఇతర సోషల్ ఉపాధ్యాయులు, ఇతర ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేసుకుంటూ కోరుకుంటున్నాం.
G Deepeswari Devi, school assistant social studies, Z P H S plus Borrampalem. ఈ రోజు భారత రాజ్యాంగ దినోత్సవము మరియు సాంఘిక శాస్త్ర దినోత్సవాన్ని కూడా జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున భారత రాజ్యాంగం ఆమోదించబడింది. మరి అదే రోజున రెండు వేల పదిహేడవ సంవత్సరం నుండి ఆంధ్రప్రదేశ్లోని సోషల్ టీచర్స్ ఫోరమ్స్ అందరం కలిపి రెండు వేల పదిహేడు నుంచి ఆ రోజున సాంఘిక శాస్త్ర దినోత్సవంగా మేము నిర్వహించుకుంటున్నాం. మరి భారత రాజ్యాంగ దినోత్సవము, సాంఘిక శాస్త్ర దినోత్సవం సందర్భంగా మా జెడ్పీహెచ్ఎస్ ప్లస్ బొర్రంపాలెం పాఠశాలలో విద్యార్థులు చక్కటి మోడల్స్ తయారు చేశారు. సోలార్ సిస్టమ్ అవ్వచ్చు, లేదా గ్లోబ్ అవ్వచ్చు, సిగ్నల్ సిస్టమ్, కంప్యూటర్, ఇలా చాలా రకాల మోడల్స్ తయారు చేశారు, ప్రాజెక్ట్స్. మరియు మా పాఠశాలలో ఈ యొక్క ప్రోగ్రాం సందర్భంగా వ్యాస రచన, క్విజ్, ఎలక్యూషన్, డ్రాయింగ్ కాంపిటీషన్స్ నిర్వహించాము. ఈ ప్రోగ్రామ్ నిర్వహించడం పిల్లలందరూ కూడా సుమారుగా త్రీ ఫిఫ్టీ మెంబర్స్ పిల్లలందరూ కూడా పాల్గొన్నారు. మరి ఈ రోజున మేము ఎంతో హ్యాపీగా ఈ సోషల్ డే మరియు ఇండియన్ కాన్స్టిట్యూషన్ డేని నిర్వహించుకున్నాం.
ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం కామవరం గ్రామంలో శివనాగేంద్ర స్వామి ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి పదవ మహోత్సవం సందర్భంగా రెండు వందల మంది భక్తులకు అన్న సమారాధన కార్యక్రమాన్ని ఆలయ నిర్వహణ కమిటీ ఏర్పాటు చేశారు. అనంతరం ఈ కార్యక్రమంలో ఆలయ పీఠాధిపతి వర్ష పుల్లారావు పైకి అమ్మవార్లు వచ్చి ఆటపాటలతో నృత్యం చేస్తూ భక్తులకు ఎంతో ఆనందం పరిచారు. ఈ కార్యక్రమంలో మన్యంపులి మోడియం రమేష్, తెల్లం రమేష్, గోగుల రవి పాల్గొన్నారు.
నుండి నాగమ్మగా నాగేంద్ర స్వామి ఉండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.